హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. నేను మీ సుజాత అండి. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్.
అంటే
అందరూ బాగున్నారు కదా? ఓకే, మనం ఈరోజైతే ఒక మంచి వీడియో చూద్దాము. ఏంటంటే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో నేను ఏం షేర్ చేయబోతున్నా అంటే, మొన్న ఏకాదశి పండుగ రోజు నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా. బాబు కాలేజీకి వెళ్ళిపోతున్నాడు, వాడిని చూడడానికి. ఇంకా మళ్ళీ తెల్లారి మండే నుంచి ఇంకా మళ్ళీ వర్కింగ్ డేస్ కదా, స్కూల్కి వెళ్ళాలి కదా. ఎలాగో సండే బాబు కాలేజీకి వెళ్ళిపోతాడు, మళ్ళీ నెక్స్ట్ మంత్ అట్లా వస్తాడేమో చూద్దాం అని చెప్పేసి వెళ్ళాను కదా. ఆ రోజు ఇంకా బాబు వెళ్తున్నాడని చెల్లి మటన్ వండింది. ఆ వీడియో షూట్ చేశాను, మీకు పెడదామని చెప్పేసి. ఓకేనా, వాళ్ళు తింటారు కదా ఫ్రెండ్స్, మనం తినకపోతే అని చెల్లి మటన్ వండుతుంటే ఇదేదో వెరైటీగా ఉంటుంది కదా, ఒక వీడియో షేర్ చేద్దామని చెప్పేసి షూట్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగో చక్కగా వండుతుంది మా చెల్లి అయితే, వంటలు చేయడం బాగా నేర్చుకున్నది. మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, అసలు టీ పెట్టడం కూడా రాకపోయేది మా చెల్లికి. ఎప్పుడంటే పెళ్ళి అవ్వకముందు. అలాంటి మా చెల్లి భలే నేర్చుకున్నది వంటలు అయితే నిజంగా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో చక్కగా తను ఆయిల్ వేసి ప్రతి ఒక్క ఐటెం, మసాలా ఐటమ్స్ బగారాలో వేసే ప్రతి ఒక్క ఐటెం చికెన్లో కానీ మటన్లో కానీ వేస్తుంది. మటన్ ఏమో సూప్ వండింది ఫ్రెండ్స్, ఆ పక్కన చికెన్ అనమాట.
కలపకు మీద పడుతుంది.
చికెన్ అయిపోయింది. నేను వీడియో తీసుకోలేకపోయాను. మళ్ళీ ఈ వీడియోల కోసం అది ఇది అన్నీ షూట్ చేస్తాం కదా, ఫోన్ ఫుల్ స్టోరేజ్ ఉన్నది ఫ్రెండ్స్ అసలు నిజంగా. అందుకని చికెన్ వండుతూ ఉంటే వీడియో తీయలేకపోయా. చికెనే అప్పుడప్పుడు వండుతాం కదా అని చెప్పేసి మటన్ వండుతూ ఉంటే చూపిద్దాం.
ఆ వీడియోలో టైమింగ్ పడుతుంది దాంట్లో.
సూప్ సూప్ చేసింది ఫ్రెండ్స్ మా చెల్లి, అది మొత్తం మీకు వీడియో పెట్టాను. ఆయిల్ వేసింది, బగారా సామాన్ మొత్తం వేసింది, ఆనియన్ వేసింది, చక్కగా పచ్చిమిర్చి వేసింది.
వేసేసి
వేసేసి అవి కొంచెం రెడ్డిష్గా వచ్చే వరకు వేగనిచ్చింది.
చేసి కలపొద్దురా.
వేగనిచ్చి మటన్ వేసింది అనమాట.
మళ్ళా కింద ఉల్లిగడ్డలు మాడవు.
నేనైతే ఫ్రెండ్స్, అంటే ఎవరి కుకింగ్ స్టైల్ వాళ్ళది కదా, నేను సేమ్ పోపు చేసింది కదా అట్లనే వేసి మటన్ వేసి అసలు గరిటె కూడా పెట్టాను.
ఉల్లిగడ్డలు వేసి
మటన్ వేసినా చికెన్ వేసినా డైరెక్ట్ సాల్ట్ వేసేసి అది క్యాబ్ ప్లేట్ పెట్టేస్తాను అనమాట.
ఇప్పుడు వద్దులే.
చూడండి మా చెల్లి ఉప్పేసి కలుపుతుంది, పసుపు వేసి కలుపుతుంది.
ఉప్పు టమాటాలు వేసినాక ఒక టూ మినిట్స్
ఎందుకురా అలా అని అడిగితే ఇంకా తన స్టైల్ తనది.
అంటే కొంచెం కలపని.
పసుపు స్మెల్ వస్తుంది కదా, దాంతో ఉడికిపోతే పసుపు స్మెల్ రాదన్నమాట అని చెప్తుంది. అంటే ఎవరి కుకింగ్ స్టైల్ వాళ్ళది కదా. ఇప్పుడు నేనేం చేస్తా అంటే, ఏ పసుపు వేయొద్దు మాడిపోతుంది అనే ఫీలింగ్ నాకు ఉంటుంది.
పెడతావా?
అంతే, ఎవరి వేలో వాళ్ళ కుకింగ్ స్టైలే వేరు ఉంటుంది అంతే. చూడండి, మళ్ళీ తర్వాత జింజర్ వేస్తుంది.
వేయలేదు,
వేసేసి ఇంకా వాటర్తో చక్కగా, అంటే కూరలో ఉన్నటువంటి వాటరే వాటర్తోనే కర్రీ ఉడకాలన్నమాట.
వేసినాం. సాల్ట్ వేసుకో.
పిల్లలకి కూడా కొంతమంది ఫ్రెండ్స్ మటన్ తెచ్చుకున్నప్పుడు బోన్స్ వేయించుకోరు. ఎందుకంటే బోన్ అనేటువంటిది చాలా వెయిట్ వస్తుంది కదా. ఆ వెయిట్ వల్ల ఏమవుతుందంటే ఈ కర్రీ పీసులు తక్కువ వస్తాయి అన్నమాట.
కదల కదలకూడదు కదా వీడియో, చేతిలో పట్టుకుంటే కదులుతా.
కానీ పిల్లలకి ఈ రోజులలో పిల్లలకి ఆర్గానిక్ ఫుడ్ కాదు కదా ఫ్రెండ్స్ మనం ఇచ్చేది.
అదే అందుకనే స్టాండ్ ఇక్కడ ఉందట ఈసారి చూడాలి.
కనీసం ఈ బోన్స్ అయినా తింటే కాళ్ళల్లో బలం ఉంటుందని చెప్పేసి మా మరిది గారు పిల్లల కోసం ప్రతిసారి మూలుగు బొక్కలు అంటారు కదా, తప్పకుండా మా చెల్లి మా మరిది వేసుకోకుండా వాళ్ళకి పిల్లలకి చెరొకటి వేస్తుంది అన్నమాట మటన్ వండినప్పుడల్లా.
సాల్ట్ అయితే ఇప్పుడు ఆఫ్ చేయొచ్చు కదా. సరిపోతుంది.
బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఖచ్చితంగా స్టాండ్ అరేంజ్ చేద్దాం అనుకున్నాను, ఇంకా చేతిలో పట్టుకొని వీడియో షూట్ చేశాను ఫ్రెండ్స్. చక్కగా ఇవన్నీ వేసేసి టమాటాలు వేసాక ఉప్పు వేసింది చూసారా మీరు.
చూపిస్తాను నీకు.
నేనైతే మటన్ వండేటప్పుడు పీసులు వేయగానే అంటే మనం ఎప్పుడైతే మీట్ వేస్తామో పోపు వేగిన తర్వాత నేను మటన్ అయినా చికెన్ అయినా కూరగాయలైనా సరే ఫ్రెండ్స్, కూరగాయల పీసులైనా వేస్తాం కదా, వేసిన తర్వాత ఉప్పు వేస్తాం, ఉప్పు వేసి మూత పెట్టేస్తాను అనమాట.
ఇప్పుడే ఉడికినాయి కుక్కర్కి మొత్తానికి ఉడికిపోయింది. కారం
కర్రీ అవి స్టవ్ స్లిమ్లో పెట్టేస్తాను, ఎందుకంటే ఆ కూరగాయ ముక్కలైనా లేకపోతే మటన్ ముక్కలైనా చికెన్ ముక్కలైనా ఉప్పు వేయగానే బాగా దగ్గరికి ఉడికిపోతాయని నా ఫీలింగ్.
ఎందుకో ఘాటు బాగా ఇది ఆ గాలి మొత్తం ఇటే ఉంది కదా.
ఇట్లా ఎవరి కుకింగ్ స్టైల్ అలాగే. మా చెల్లి అన్నీ వేసింది మటన్ కూడా.
అంతేనా ఇంకేమన్నా వేయాలా?
మటన్ పసుపు స్మెల్ రాకుండా ఉడికిస్తే బాగుంటుంది.
పది నిమిషాలు అయినాక వాటర్ పోసి మూత పెట్టేస్తే
ఆ తర్వాత మనం టమాటా వేసినప్పుడు ఉప్పు వేస్తే టమాటా ముక్కలు కనబడకుండా ఉడికిపోతాయని అది చెప్పింది.
కొంచెం మగ్గినాక నీళ్ళు పోసి
అంతే అది చెప్పేటువంటి విషయం కూడా నాకు సబబుగానే అనిపించింది.
అయిపోయింది.
చూసారుగా, కర్రీ అయితే ఫైనల్కి వచ్చేస్తుంది. ఇంకా అన్నీ వేసేసిన తర్వాత మటన్ కదా కాబట్టి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికిద్దాము, మరీ గట్టిగా ఉంటే పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పింది అనమాట. అయితే నేనేమో కుక్కర్లో ఉడికిస్తే దాంట్లో ఉన్నటువంటి వైటమిన్స్ అన్నీ కూడా డిస్ట్రాయ్ అవుతాయి కదరా అని నేనంట. అయితే ఏమో అవ్వలే అట్లా ఏమో అవ్వలే, కానీ మటన్ అందులో వండితేనే సూప్ చాలా బాగుంటుంది తెలుసా, చక్కగా బాయిల్డ్ అవుతుంది కదా బాగుంటుంది అని తను చెప్పింది అనమాట. ఇంకా అంతేలే అని అప్పుడప్పుడే ఎప్పుడన్నా ఒకసారి నేను కుక్కర్లో పెట్టాను, కానీ ఇలా వండితేనే పిల్లలు ఇష్టంగా తింటారు.
వాడు వెళ్తాడు కదా వస్తాడు, వండుతాను. ఫ్రై ఫ్రై
తినేది ఇష్టంగా తింటేనే కదా ఎంతో కొంత బలం పిల్లలకి. ఈ రోజులలో వాళ్ళు జంక్ ఫుడ్స్ ఇంకా ఏం కూరగాయలు అన్నము తిన్నా కూడా అంతా ఆర్గానిక్ కెమికల్ న్యాచురల్గా ఏమొస్తుంది చెప్పు.
కొత్తిమీర వేసినావా? తీసి
ఆ తినేదేదో కొంచెం గట్టిగా తినేలాగా చేస్తే కదా అని చెప్పేసి చెప్పుకుంటూ ఇక కుక్కర్ అయితే క్లోజ్ చేసేసింది.
చేసాను. కొంచెం గ్రేవీ లాగా చేస్తే బాగుంటుంది.
ఇంకా లాస్ట్కి ఫైనల్ టచ్ ఏమి ఇచ్చిందంటే మసాలా పౌడర్ వేసింది.
కుక్కర్లో పెట్టేసి డైరెక్ట్ చేసుకోవచ్చు కానీ కుక్కర్లో గ్రేవీ చాలా బాగుంటుంది.
అదిగో చూడండి వేస్తుందిగా, మసాలా పౌడర్ వేసింది, చక్కగా కొరియాండర్ వేసేసింది.
ఈ విధంగా చేశారంటే
టూ త్రీ విజిల్స్ వచ్చాక నేను త్రీ టూ విజిల్స్ వచ్చాక ఆపేయరా అని చెప్పాను.
అంతేనా? కొత్తిమీర వేసినావా?
చెప్తే వద్దక్క త్రీ విజిల్స్ రాని చక్కగా ఉంటుంది తెలుసా, సూపర్.
వేసేసిన ఆల్రెడీ వర్షం. అదే కనిపిస్తుంది కదా గ్రీన్గా గ్రీన్ కొంచెం ఉంది అదే అయిపోయింది.
అదిగో ఆ పక్కనున్న డిష్లో చికెన్ వండిందనమాట.
చాలా వేసిన
చక్కగా చికెన్ చేసింది, ఇంకా మటన్ సూప్ చేసింది.
పుదీనా
అయ్యయ్యో పెద్ద మమ్మీ నీ పూజలేంటి, ఇవాళ కూడా తినవా నువ్వు అని వాళ్ళు ఒకటే నవ్వుతున్నారు.
వేడి వేడి మటన్ ఫ్రై. ఇది ఎంత తిన్నారంటే భలే ఉంటుంది తినబుద్ధి.
వెళ్ళినప్పుడు అవును అందరితో తింటే మంచిగా అనిపిస్తుంది కదా పెద్ద మమ్మీ అని అంటే, వద్దులే నాని తప్పు అట్లా అనొద్దు, ఏకాదశి కదా, లక్ష్మీనారాయణ స్వామికి కోపం వస్తుంది, అసలు ఏం కాదులే అంటే, పోనీ అన్నమైనా తిను పెద్ద మమ్మీ ఏదైనా వేసుకొని అని చెప్పేసి గోల ఆ రోజు.
అయిపోయిందా? అయిపోయింది, ఫినిష్. మూత పెట్టేసి ఫినిష్.
అంటే నాని మురా అనేటువంటి రాక్షసుడు ఈరోజు బియ్యంలో దాక్కుంటాడంటే, అయితే ఇప్పుడు మేము తింటానంగా మా కడుపులోకి వచ్చేస్తాడా వాడు అని జోక్ చేసి, పిల్లలు కదండి ప్రతిదీ జోక్ చేస్తారండి అని నవ్వు వాళ్ళు అనగానే వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు నవ్వుతూ ఉన్నారు. ఆహా అయితే ఇప్పుడు మనం బియ్యం అన్నం వండుకొని తింటే వాడు మరి ఇలా మురా అనే రాక్షసుడు ఇలా వచ్చాడుగా రేపు వెళ్ళిపోతాడా అని జోక్. ఇదిగో మేమైతే ఆ రోజు రాత్రికి అక్కడే ఉండి మళ్ళీ మా పాప నేను అదిగో ముందు వెళ్తూ ఉంటే ఆ బర్డ్స్, మళ్ళీ మేము వెళ్ళినటువంటి ఆ కాలు బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తాం కదా, అదంతా అదంతా మా పాప షూట్ చేస్తుంది, నాకు తెలియదు అనమాట. మొబైల్ తనే పట్టుకుంది, ఇంకా షూట్ చేసుకుంటూ వచ్చేస్తుంది. ఓకేనా, thank you friends, thanks for watching.
Sound పెట్టదా ఎట్లా వస్తుందా?
ఎవరైతే వీడియోస్ వాచ్ చేస్తున్నారో please like, comment, share, subscribe.
ఇది ఆన్ చేసిన మళ్ళీ కొన్ని storage ఆ స్టోరేజ్లో వేస్తుంది అడ్డంగా వస్తుంది.
Thanks for your watching. కొత్తగా ఎవరైతే వచ్చారో welcome to Gurram Sujatha vlogs channel అండి. మన ఛానల్ సపోర్టర్స్కి అయితే బిగ్ thanks అండి.
ఈ కోడి అంత వస్తుంది, దానికి ఏం చేస్తాను నేను?
పాపం ఇదిగో కోడి చూడండి ఎంత బాగుందో, అందుకనే మీకు చూపిద్దామని షూట్ చేసింది. మా పాప అన్నీ షూట్ చేస్తాడండి. మా పాప నేను వెళ్తాము ఎప్పుడు వెళ్ళినా కూడా. ఓకేనా, ఇంకా మా సార్ అయితే రారు, మా పిల్లలు కూడా రారు. పిచ్చి పిచ్చి వీడియోలన్నీ ఎడిట్ చేస్తావు షూట్ చేస్తావు అని తిడతారనమాట. అంతే కదా మరి, మనవే మనది కాబట్టి. ఓకే, thanks for watching అండి. బాయ్ బాయ్. నేను మీ సుజాత.